నమస్తే అండి. ఈరోజు అయితే చికెన్ కర్రీ చేస్తున్నానండి. ఇక చాలా రోజుల తర్వాత అయితే చికెన్ చేస్తున్నానండి. ఎక్కువ ఫిష్ వాడుతూ ఉంటాము మేము. ఇంకా ఈసారి అయితే ఇలా తీసుకొచ్చేసాడు.
ఏం చేస్తున్నావు మమ్మీ? ఓ చికెన్ చేస్తున్నావా? చాలా రోజుల తర్వాత చేస్తున్నావు మమ్మీ. బాగా స్పైసీకి చెయ్యి.
సరే నాన్న, అదే నువ్వు అడుగుతున్నావు కదా ఈ మధ్య చికెన్ తినాలని, అందుకే డాడీకి చెప్తే ఈరోజు అయితే చికెన్ తీసుకొచ్చాడు.
అవునా?
ఇంకా ఇదైతే ఉప్పు, కారం, పసుపు అంతా వేసేసి కొంచెం నిమ్మకాయ అయితే పిండేసి ఇది బాగా ఈ ముక్కలకి పట్టేటట్లు బాగా కలిపేసుకొని ఫ్రిడ్జ్లో అయితే కొద్దిసేపు అయితే పెట్టేస్తాను నేనైతే. ఇంకా ఈ లోపు అయితే మసాలాకైతే రెడీ చేసుకుంటాను. ఇంకా
ఫ్రిడ్జ్లో ఎంతసేపు పెట్టాలి మమ్మీ?
ఒక కొంచెం హాఫ్ అన్ అవర్ అట్లా పెట్టేస్తే సరిపోతుంది. ఈ ఉప్పు, కారం, మసాలా అంతా ఇది ముక్కలకి బాగా పడుతుంది, బాగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల బాగా జ్యూసీగా బాగుంటాయి అన్నమాట. ఇంక ఇట్లయితే అంతా కలిపేసాను. ఇంకా దీన్ని అయితే తీసుకుపోయి ఫ్రిడ్జ్లో పెట్టేసేయి నాన్న.
మమ్మీ పెట్టేస్తా. అయితే బాగా కలుపు మమ్మీ. ఇంకా పెరుగు కూడా వేస్తారు కదా మమ్మీ?
వేసుకోవచ్చు నాన్న, అది మన ఇష్టము. ఎన్నో రకాలుగా చేసుకుంటారు చికెన్ కర్రీ అయితే. ఇంకా
ఫ్రిడ్జ్లో పెట్టేస్తావో మమ్మీ?
పెట్టేసేయి నాన్న. ఇంకా ఈ లోపు అయితే బొంతలకి డాడీ చీరలు అడుగుతున్నాడు. ఇది బొంతలకైతే ఇంకా చీరలు అయితే మొత్తం ఎన్ని కావాలో అన్ని ఇచ్చేసి ఇంకా మళ్ళీ స్టార్ట్ చేద్దాము కర్రీ అయితే. ఇక్కడ బొంతలు బాగా కుడతారండి. మొన్న పోయినసారి కుట్టించాను లాస్ట్ మంత్లో, బాగా అనిపించింది. ఇంకా అందుకే ఇట్లా కుట్టిస్తున్నాను పెద్ద మంచానికైతే. మామూలుగా అయితే ఊరి దగ్గర కుట్టిద్దాం అనుకున్నాను, ఇంకా ఎందుకులే ఇక్కడే బాగా కుడుతున్నారు కదా, 300కే బాగానే కుడుతున్నారండి. ఇంకా అందుకే ఇట్లయితే చీరలన్నీ ఇంక ఇచ్చేస్తున్నాను, ఒక పెద్ద బొంతకి ఒక చిన్న బొంతకి అయితే. ఇంకా ఇట్లయితే అన్నీ తీసుకెళ్ళిపోతున్నాడు మా ఆయన. ఇంకా ఇవన్నీ ఇక తర్వాత ఇంకా ఈ మసాలాకైతే ఇంకా ఇవన్నీ ఇట్లా అయితే ఇంకా కట్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ కడిగేసుకొని టమోటాలు, ఉల్లిపాయలు, కొంచెం పచ్చి కొబ్బరి, కొన్ని పచ్చిమిరపకాయలు, కిలో చికెన్కి ఇంకా ఇవి తీసుకొని ఇంకా ఇట్లయితే కట్ చేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు మొత్తము ఇట్లా.
ఎందుకు అలా చేస్తున్నావు మమ్మీ ఉల్లిపాయలు?
ఎందుకంటే అవి మా ఆయిల్లో బాగా ఫ్రై అవుతాయి నాన్న, అందుకే అట్లా కొంచెం చేత్తో విడదీస్తున్నాను అన్నీ. ఇంక ఇట్లా అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు వేసేసి బాగా అయితే అవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అప్పుడు కర్రీ టేస్టీగా బాగుంటుంది. కొంచెం టైం పడుతుంది కానీ బాగుంటుంది.
ఇంకా ఇవి ఫ్రై అయ్యేలోపు అయితే ఇంకా ఈ ఉల్లిపాయలు ఉల్లిపాయలు కాదు, టమోటాలు, పచ్చి కొబ్బరి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఇంకా ఇవి వేగాక ఇందులో వేసేసుకోవాలి. ఇంకా మొత్తము ఇట్లా ఇంకా కొన్ని అలాగే గరం మసాలా దినుసులు కూడా, లవంగ, యాలక, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, తర్వాత కొన్ని మిరియాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం కొత్తిమీర అట్లా అన్నీ వేసేసుకొని దీంట్లో వేయించుకుంటే బాగుంటుంది.
ఓ, గరం మసాలా బదులు ఇవన్నీ వేస్తారా?
అవును నాన్న, ఇట్లా మనం ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని మనం చేసుకుంటే గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది కూర అయితే గనక. మనం అట్లాగే పచ్చిగా చేసుకుంటే అది కూడా బాగుంటుంది, దాని టేస్ట్ దానిదే, దీని టేస్ట్ దీనిదే. ఇంకా ఇట్లా అన్నీ కొన్ని కొన్ని వేసేసుకొని ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకొని లాస్ట్లో కొంచెం ఉప్పు పసుపు కూడా వేసేసుకొని ఇంకా చల్లారనిచ్చి మిక్సీ అయితే పట్టేసేయాలి. ఇంకా జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, అవి వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర ప్రజెంట్ అయితే లేవు అని చెప్పి ఇంకా వేయలేదండి. ఇంకా ఇట్లా అన్నీ వేసేసి కొంచెం మీడియం ఫ్లేమ్లోనే కొద్దిగా అయితే బాగా వేగనివ్వాలి వీటిని.
ఇది కర్రీకి చేసినట్టు లేదు మమ్మీ, ఇది పచ్చడి చేసినట్టుంది.
ఇట్లా చేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది నాన్న, అందుకే ఇట్లా చేస్తున్నాను నేను. కొంచెం టైం పడుతుంది. ఇంకా ఇదంతా వేగాక ఇంకా చల్లారనిచ్చి మిక్సీ అయితే పట్టేసేయాలి. ఇంకా ఈ లోపు అయితే ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం కదా, ఆ చికెన్ అయితే తీసేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా
కర్రీలోకి రైస్ ఇంకా చపాతీ చేస్తున్నావా లేకపోతే జొన్న రొట్టెలు చేస్తున్నావా?
ఓన్లీ రైసే నాన్న, ఈరోజు ఏ రొట్టెలు చపాతీలు అయితే చేయట్లేదు. ఎందుకంటే ఇంకా ఉదయం నుంచి ఇల్లంతా సర్దుతున్నాం కదా, ఇంకా ఖాళీ చేస్తున్నాం కదా వారంలో, అందుకని సర్దే పని అయితే ఉన్నది ఈరోజంతా. ఇంకా అలసిపోయినాము ఇంకా అందుకే ఏం చేయట్లేదు, ఓన్లీ రైస్ అయితే వండుతున్నాను ఇంకా సింపుల్గా.
అవును కదా మమ్మీ, ఉదయం నుంచి సర్దుతూనే ఉన్నాం కదా మమ్మీ ఇల్లంతా. సర్లే, ఈరోజు రైస్తో అడ్జస్ట్ అవుదాం.
సరే నాన్న, ఇంక ఇట్లయితే ఇదైతే పేస్ట్ అయితే పట్టేశానండి. ఇంకా ఈలోపు ఫ్రిడ్జ్లో ఉంచి ఇంకా చికెన్ అయితే తీసేసాడు మా బాబు. ఇది బాగా పట్టేసింది ముక్కలకి అంతా. ఇంకా అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకా ఈసారి ఏమీ అవసరం ఉండదండి, కొంచెం పచ్చిమిరపకాయలు అలాగే కొద్దిగా బిర్యానీ ఆకు వేసేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు మనము పట్టుకునేటప్పుడే, అంటే మనం ఫస్ట్ ఇవన్నీ ఉల్లిపాయలు టమోటాలు అన్నీ వేసాం కదా, అప్పుడే మనం ఫ్రెష్గా కావాలంటే అల్లము వెల్లుల్లి కూడా వేసి దాంట్లోనే పట్టేసేయచ్చు. ఇంకా ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ పట్టి పెట్టుకున్న పేస్ట్ ఉంది కాబట్టి ఇప్పుడు ఇందులో వేసేస్తున్నాను. అది కొంచెం వేగాక ఈ పట్టి పెట్టుకున్న పేస్ట్ అంతా వేసేసుకొని మనకి కావాల్సినంత వాటర్ కూడా కలిపేసుకొని ఇంకా దీంట్లో ఈ ముక్కలైతే చికెన్ ముక్కలు అయితే వేసేసి బాగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలండి.
తొందరగా ఉడికిపోతుందండి ఈ చికెన్ అయితే కనుక. ఇక మళ్ళీ ఒకసారి ఉప్పు కారము అది చెక్ చేసుకొని తక్కువ అయితే కనుక మళ్ళీ కొద్దిగా వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా నాకైతే ఇంకా తక్కువే అనిపించింది కారము, స్పైసీగా అడుగుతున్నాడు బాబు అయితే. ఇంకా ఎప్పుడు ఫిష్ తిని తిని బోరు కొట్టింది వాడికి. ఇంకా చాలా రోజులకి చికెన్ అయితే తెచ్చాడు ఈయన. ఇంకా అందుకే మళ్ళీ పైన ఇంకా కొద్దిగా కారం అది వేస్తున్నాను. ఇంకా కొద్దిగా సాల్ట్ కూడా తక్కువ పడ్డది. ఇంకా అంతా ఇట్లా కలిపేసుకొని కొద్దిసేపు అయితే మీడియం ఫ్లేమ్లో కుక్ చేశాను. తొందరగా ఉడికిపోయిందండి.
అబ్బా స్మెల్ భలేగా వస్తుంది మమ్మీ, నా మౌత్ వాటరింగ్ అవుతుంది.
చికెన్ని చూస్తే నువ్వు ఆగలేవు కదా. కొద్దిసేపు అయితే ఆగేసి ఇంకా అయిపోయింది, తినేద్దు. ఇంకా ఈలోపు అన్నం కూడా అయిపోయింది. ఇంకా ఇంకా ఇది కూడా కుక్ అయిపోయింది. ఇంకా మసాలా కొద్దిగా ధనియాల పొడి వేసేస్తే సరిపోతుంది. ఇంకా గరం మసాలా కూడా అవసరం ఉండదు. ఇంకా కొంచెం కసూరి మేతి వేసుకుంటే ఆ ఫ్లేవర్ ఇంకా బాగుంటుందండి. ఒకవేళ లేకపోయినా ఇబ్బంది ఏం లేదు, కానీ ఉంటే వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే కనుక. ఇంకా ఫైనల్గా అయితే ఇంక ఇట్లా అయితే రెడీ అయిపోయిందండి. చాలా గుమగుమలాడుతుంది కూర అయితే కనుక. ఇక ఈ రోజు నుంచి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఫుల్ బిజీ అయిపోయామండి ముగ్గురము. ఇంకా ఈరోజు రంజాన్ కదా, మా బాబు ఇంట్లోనే ఉన్నాడు. ఇంకా కొంచెం వాడు కూడా హెల్ప్ఫుల్గా ఉన్నాడు. ఇంకా ఇంకా ఈరోజు సర్దడం అయిపోయిందండి. ఇంకా ఎందుకంటే మేము వారం 10 రోజుల తర్వాత ఇల్లు ఖాళీ చేయాలనుకుంటున్నాము. అందుకోసమే ఇంక ఇప్పటి నుంచే కొద్ది కొద్దిగా ప్యాకింగ్ చేసుకోవడం అట్లా చేసుకుంటున్నాము. ఇంకా ఇట్లా ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా వేడి వేడి అన్నము, వేడి వేడి కర్రీ అండి. చాలా సూపర్గా ఉందండి టేస్ట్ అయితే కనుక.
ఇంకా కర్రీ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. మా మమ్మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా సపోర్ట్ చేయండి.
ఇదండి ఇవాళ వీడియో అయితే. నచ్చితే చిన్న లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.